అంటే ఒక్కరినే బాగా చూసుకోవాలి, బాగా చదివిపించాలి, బాగా ఉన్నత స్థాయికి తీసుకెళ్ళాలి.
ఏది బాగా, ఎవరికి బాగా? ఏ అంబేద్కర్ పుట్టింది సంతా ఎన్నో సంతానం అండి? ఐదో సంతానమో ఏడో సంతానమో అంబేద్కర్. మరి మిగతా వాళ్ళందరికీ పేరు రాలేదు, ఆయనకు ఒకడికే వచ్చిందిగా. ఏ సమయంలో ఒక చెట్టుకు పుట్టే విత్తనము పండు నుంచి తీసుకుంటాం మనం, లేదా ఆ వృక్షం నుంచి ఏ ఫలం వస్తే అది, కాయ అయితే కాయ, పండు అయితే పండు.
అవును
పండిన అన్ని కాయల్లో ఏది మంచి కాయో సెలెక్ట్ చేసుకుని దాన్ని మళ్ళీ విత్తనంగా వేస్తాడు రైతు.
అవును.
కలిగే సంతానంలో ఏది విత్తనం, ఏది విశేషమైనదో ఎవరు గుర్తిస్తారండి? అంటే కలగవలసిన విత్త ఉత్తమమైన సంతానాన్ని కూడా కలగకుండా నియంత్రించేసి ఉన్నతి కావాలి అంటే ఎక్కడి నుంచి వస్తుంది? కృష్ణుడు ఎన్నోవాడండి. కాబట్టి సంతానాన్ని నియంత్రించడము అనేది చాలా పెద్ద దోషం. అది భ్రూణహత్య అంటారు. అంటే సంతానం కలగకుండా నియంత్రిస్తే అది భ్రూణహత్య దోషాన్ని ఇస్తుంది. అది మహాపాపం, శిశువుని చంపేసినట్టు.
స్వామీజీ, ఈ మధ్యకాలంలో మనం చూస్తే చాలామంది పిల్లలు టీవీల్లో వచ్చే, ఓటీటీలో వచ్చే వెబ్ సిరీస్లు కానీ, సినిమాలు కానీ, యూట్యూబ్లో వచ్చే కామెడీ షోస్ లేకపోతే సీరియస్ వైలెన్స్కి సంబంధించి ఇలాంటివన్నీ చూస్తున్నారు. చూసి వాళ్ళు చాలా తక్కువ వయసులోనే క్రైమ్కి పాల్పడుతున్నారు. మనం ఈ మధ్యకాలంలో చూస్తే బెంగళూరులో ఒక పదో తరగతి చదువుతున్న విద్యార్థి, అతను జపనీస్ వెబ్ సిరీస్లు చూసి అంతా బాగానే ఉంది, లైఫ్ బాగుంది, తల్లిదండ్రులు చాలా బాగా చూసుకుంటున్నారు, అన్నీ బాగానే ఉన్నాయి, అయినా కూడా ఆ వెబ్ సిరీస్లో ఇంకేదో లోకం ఉంది అని చెప్పి ఆ వెబ్ సిరీస్లో ఉంటే ఆయన తన ప్రాణాలని తీసుకొని నేను ఇంకో ఇంకొక లోకానికి వెళ్తున్నాను, ఇప్పటిదాకా నా మీరు నన్ను బాగా చూసుకున్నారు, దానికి నేను ధన్యుణ్ణి, కానీ ఇంకా ఉంది నేను చేయాల్సింది వేరే లోకంలో అని చెప్పి చనిపోయాడు. అసలు అంటే ఎంత ఇంపాక్ట్, అసలు ఏదో ఉంది అయినా ఇంకో ఇంకో సృష్టించి అది ఒక వెబ్ సిరీస్ అయినా కూడా అంత ఇంపాక్ట్ పిల్లల మీద చూపిస్తుంది. ఆ వయసులో, ఆ లేత వయసులో ఉన్న వాళ్ళకి కొంతమంది వైలెన్స్కి పూనుకుంటున్నారు. ఇక్కడ ఒకరు ప్రాణాలు తీసుకుంటే ఇంకొకరు ప్రాణాలు తీసే కార్యక్రమాలు, అలాంటి సంఘటనలు కూడా జరిగినాయి. సో ఇలాంటి వాటికి మనం ఎలా ఎదుర్కోవాలి, తల్లిదండ్రులు కానీ లేకపోతే సమాజంలో ధార్మికంగా వీటికి మనం ఏమైనా చేయడానికి ఉందా?
ఒక సైకాలజిస్ట్ని కానీ ఒక సైకియాట్రిస్ట్ని కానీ ఈ ప్రశ్న వేస్తే అనాలిసిస్ బాగా చాలా బాగా చెబుతారు, సందేహం ఏం లేదు.
అవును.
వాళ్ళ సబ్జెక్ట్లో ఎక్స్పర్ట్స్. అమెరికాలో సుమారుగా ట్యాక్స్ పేయర్స్లో ఎవరు ఎక్కువ ట్యాక్స్ కడుతున్నారు ప్రొఫెషనల్స్లో అంటే సైకియాట్రిస్టులు, సైకాలజిస్టులు.
భారతదేశంలో చాలా కాలం వరకు అవసరం రాలా. ఎందుకు అంటే పరిహారము అనే విధానాన్ని ఇక్కడ అనుసరిస్తూ ఉన్నారు. ఏ దశ నడుస్తోందో ఆ దశను అనుసరించి తగిన పరిహారం చేసుకోవడము, సంపదలోంచి కొంత దానాన్ని కొంత ధనాన్ని దానాధికాలకు వినియోగించడము, ధార్మిక చింతన ఉండడము, సమాజానికి సేవ చేయడము, తన దగ్గర పండిన పంటలో ఆ ఊరంతా అందరికీ పంచిన తర్వాత మిగతాది బయటికి అమ్మడము, ఇలాంటి ప్రక్రియలు చేసే విధానం భారతీయ జీవన విధానంలో ఉంది. ఆహారం తయారీ కూడా ప్రకృతి విధానంలో జరిగేది. ఇప్పుడు సైంటిస్టులు ఏవైతే మందులు కనిపెడుతున్నారో ఆ మందుల వలన ఉత్పత్తి అవుతున్న ధాన్యము పునరుత్పత్తికి పనికి రావట్లేదు. పునరుత్పత్తికి పనికిరాని ధాన్యము నేను తింటే నాలో పునరుత్పత్తి శక్తి ఏమవుతుంది? నశించిపోతుంది.
నచ్చింది.
ఇలా నశిస్తూ వంద శాతం శక్తి శక్తితో పుట్టవలసిన శిశువు పది శాతం జీవశక్తితో మాత్రమే పుట్టినప్పుడు తన యొక్క చైతన్య శక్తి ఎంతవరకు వృద్ధి చెందుతుంది? పిల్లలలో ఆ చైతన్య శక్తి లేకపోతే ఉత్సాహం ఎక్కడి నుంచి ఉంటుంది? ఫిజికల్ యాక్టివిటీస్ లేకుండా అభివృద్ధిని ఎక్కడి నుంచి సాధిస్తారు? మానసికమైన అభివృద్ధిని. కంప్యూటర్ గేమ్స్ కనిపెట్టిన వాడు ఎవడు అంటే కంప్యూటర్స్లో ఏదో విజయాన్ని సాధించిన సైంటిస్టు.
అవును.
దాన్ని నేర్చుకున్నారు, ఇంకో వంద మందికి వ్యాప్ వ్యాపింపజేశారు. ఈరోజు నేను పురాణంలో ఉన్న విషయంలో భీముణ్ణి విశేషమైన శక్తి కలిగిన వాడిగా నేను చెబితే చదువుతున్నాను, నాకే ఊహకే వదిలేస్తున్నాను, ఇబ్బంది లేదు.
అవును.
కానీ దానికి రూపకల్పన చేసి ఒక యానిమేషన్ సిరీస్ చేశారు. చేసి అందులో వాడికి విశేషమైన దివ్యశక్తులు ఉన్నట్టుగా చూపిస్తున్నారు. లేదా ఒక సిరీస్ తీస్తున్నారు, అందులో వాడు అగ్నిని కంట్రోల్ చేస్తాడు, ఒకడు వాయువుని కంట్రోల్ చేస్తాడు, ఇలాంటివన్నీ చూపిస్తున్నారు.
అవును.
వీడి చేతిలో లేవన్న విషయం వీడికి తెలియదు. మనకి ఆ మధ్యకాలంలో శక్తిమాన్ సిరీస్ టెలికాస్ట్ అయ్యే టైంలో నేను కూడా ఎగురుతానని చెప్పి దూకేసిన సందర్భాలు ఉన్నాయి పిల్లలు.
సీరియల్. అవును, అప్పట్లో కూడా ఇలా జరిగాయి.
అంటే ఏదైతే వాస్తవము కాదో ఆ వాస్తవాన్ని ఊహించుకోవడం వరకు అభ్యంతరం లేదు. ప్రదర్శించడం వలన ఏమవుతోంది? అది వాస్తవం అనే భ్రమని కల్పిస్తోంది. ఆ శక్తి సాధ్యపడుతుందా లేదా పొందడము అనే విజ్ఞత లోపిస్తోంది పిల్లల్లో. అది లోపించడానికి కారణం ఏమవుతోంది అంటే నా ఊహాశక్తికి నేను ఒక రూపాన్ని ఇస్తున్నాను. ఆ రూపము నేను క్రియేట్ చేసుకుంటే తప్పులేదు. రామదాసు కానీ త్యాగరాజు కానీ వాళ్ళకి రాముడు కనిపించాడనే భావన ఉంటే త్యాగరాజు ప్రత్యక్షంగా రాముడు దర్శనం ఇచ్చాడని చెప్తూ ఉంటారు.
త్యాగయ్యకి రాముడు దర్శనమిస్తే ఏ రూపంలో ఇచ్చాడండి దర్శనము అంటే మానవ రూపంలోనే ఇచ్చాడు. ఏదైతే మనం ఇప్పుడు సినిమాల్లోనూ వాటిల్లోనూ కిరీటం పెట్టుకున్నాడు, ధనుసు ధరించి ఉన్నాడు అని చెప్పి చూస్తున్నామో, ఈ వర్ణన మనకి పురాణాల్లో ఉంది.
ఉమ్.
ఆ పురాణం చదువుకున్నాడు కాబట్టి ఆయన రూపాన్ని దర్శించగలిగాడు మనసులో.
ఉమ్.
అదే రూపం ఆయనకు ప్రత్యక్షంగా కనిపించింది అనడంలో సందేహం ఏమీ లేదు. ఆయన కల్పించుకున్నాడు, ఆయనకు కనిపించింది.
ఉమ్.
ఇక్కడ జరుగుతున్నది ఏమిటి? ఒకడికి వచ్చిన ఆలోచనని రూపం వచ్చేలాగా తయారు చేసి ఇది వాస్తవము అనే భావనని పుట్టిస్తూ వంద మందికి చూపిస్తున్నారు.
ఉమ్.
ఒక వస్తువుని నేను అవసరం ఉంటుంది ఒక చోట అని చెప్పి తయారు చేసిన వస్తువుని అందరికీ అవసరం ఉండేలాగా చిత్రీకరించి అమ్మేస్తున్నారు.
ఉమ్.
కారు కానీ ఆయుధాలు కానీ తయారు చేస్తునే తయారు చేసే నైపుణ్యం ఉన్నవాడు ఒకడే. కానీ దీని అవసరం నీకు ఉంది అని భావాల్ని పుట్టించి అందరి చేత వాడేలాగా తయారు చేస్తున్నవాడు వ్యాపారస్తుడు.
వ్యాపారస్తుడు. అవును.
వ్యాపారస్తుడికి డబ్బు సంపాదించడం ఎందే దృష్టి ఉంటుంది తప్ప సమాజానికి ఏమవుతుందో ఉండదు ఆలోచన. ఎందుకు? వాడి బుద్ధి కాదది, వాడి బుద్ధి నుంచి పుట్టినది కాదు. కానీ సైంటిస్ట్ చదువుకున్నాడు, ఏది హితమో ఏది హితకరమో కాదో గుర్తించదగినవాడు.
ఉమ్.
నోబెల్ ప్రైజ్ పొందినవాడు తను సంపాదించిన సంపాదన అంతా కూడా సమాజ సేవకు, సమాజ శ్రేయస్సుకు ఎవరైతే పూనుకున్నారో వాళ్ళకి బహుమానంగా ఇవ్వాలి అని అనుకుని ఆ సంపద వదిలేసుకోవడానికి కారణం ఏమిటి? వాడు కనిపెట్టిన బాంబు ప్రాణాలని తీసేదిగా ఉంది, సమాజానికి హితకరంగా లేదు అని తను రియలైజ్ అయ్యాడు.
ఉమ్.
అప్పటికే కనిపెట్టేశాడు, వ్యాపారస్తులు కొనేసుకున్నారు, దాన్ని అమ్మేసుకున్నారు, సమాజం అంతా నశించిపోతోంది. తన తన ఆలోచన నుంచి పుట్టిన ఒక వస్తువు ఇంతమంది ప్రాణాలను తీస్తూ ఉంటే, చదువుకున్నాడు కాబట్టి, విజ్ఞత ఉంది కాబట్టి వాడికి తర్వాత అయినా ఆ బుద్ధి వికసించి ఈ పని చేయడానికి పూనుకున్నాడు.
ఉమ్.
మిగతా వాళ్ళందరినీ ఆలోచింపచేయడానికి ఉపయోగపడే ఒక ఉదాహరణ. ఈ ఉదాహరణని ఉదాహరణగా తీసుకోవడం మానేసి వ్యాపారస్తుడు చదువుకున్న వాడికి డబ్బులు ఇచ్చి రీసెర్చ్లు చేయమని చెప్పి వస్తువులను తయారు చేసి సమాజానికి అందిస్తూ సమాజం బలహీనపడిపోయే స్టేజ్ని తయారు చేస్తున్నారు. ఉత్పత్తి చేస్తున్న పంట నుంచి పునరుత్పత్తి లేకపోతే నా నాకు పునరుత్పత్తి శక్తి తగ్గిపోతోంది అనే ఆలోచన కూడా లేకుండా సమాజం తయారవుతోంది. పొలాలకి మందులు వేసి అందులో పుట్టే పురుగులు ఏవైతే ఉన్నాయో వాటిని చంపేయాలనే ధోరణిని రైతులో పెంచుతున్నాడు.
ఉమ్. ఉమ్.
పురుగు పడితే పురుగు మందు వేయి అని చెప్పి నేర్పిస్తున్నాడు. ఇంకొకరిని చంపేద్దాము అనే ఆలోచన వ్యక్తిలో పుట్టించిన తర్వాత ఆ బీజం ఉన్న తనకి మరణం కోరుకోకుండా ఉండే స్థితిని తీసుకురాకుండా ఎందుకుంటుంది?
ఓకే.
సంకల్పం ఎక్కడైతే ఉందో బీజంగా అక్కడ అది కార్యరూపం దాల్చి తీరుతుంది.
కాబట్టి ప్రతి మనిషికి తనలో పుట్టే సంకల్పము సమాజ హితకరము అవునా కాదా అని ఆలోచించే విజ్ఞత కావాలి అంటే భారతీయమైన సంప్రదాయము తప్ప, భారతీయమైన విద్య తప్ప వేరొకటి లేదు. పిల్లలకి ఏమి నేర్పించాలో అది నేర్పించాలి. ఏది నేర్పించకూడదు అనుకుంటున్నామో దాని జోలికి వెళ్లకుండా చూసుకోవాలి. ఇంట్లో తల్లిదండ్రులు ఇద్దరు గొడవ పడితే వాళ్ళని చూసిన పిల్లలు రేపొద్దున వివాహం చేసుకున్న తర్వాత కూడా గొడవ పడతారు. కాబట్టి వాళ్ళల్లో ఎటువంటి భావాలు నువ్వు ప్రేరేపిస్తున్నావు, ఎటువంటి సమాజానికి వాళ్ళని ఎక్స్పోజ్ చేస్తున్నావు, పెద్దవాళ్ళ వ్యవహారాలు మాట్లాడుకుంటూ ఉంటే దాని మధ్యలో నువ్వు వెళ్ళొచ్చా వెళ్ళకూడదా, వెళ్ళొచ్చా వెళ్ళకూడదా అనే విషయాల్ని నువ్వు ఆలోచించుకుని ఎప్పుడైతే నియంత్రిస్తావో, అంటే ఏమిటి, ఏది విజ్ఞానము పిల్లలకి అవసరము, ఏది అవసరం లేదు అనే విచక్షణతో నువ్వు ఉంటావో అప్పుడు వాళ్ళు సమాజానికి హితకరంగా తయారవుతారు. ఇప్పుడు చూపించే సినిమాల్లో ఆ నియంత్రణ ఎక్కడుంది? ఆ తెర తీసేస్తున్నారుగా.
అవును.
కనీసం సినిమాలు థియేటర్లో రిలీజ్ అయ్యే సినిమాలకి సెన్సార్ బోర్డు కంట్రోల్ చేస్తోంది. ఇప్పుడు వస్తున్న ఓటీటీలో ఆ కంట్రోల్ ఎక్కడుంది?
లేదు.
ఎందుకు లేదు? అవసరం లేదని అభిప్రాయపడుతోందా ప్రభుత్వము? లేదా అటువంటి వాటికి ఎక్కువ ఆకర్షితులు అవుతారు అంటే అవును, నాకు లేని బలాన్ని నాకు ఒక వస్తువు చేతిలోకి వస్తే ఆ బలం నాకు ఏర్పడుతోంది అన్నప్పుడు ప్రతి ఒక్కడూ ఆ ఆయుధాన్ని స్వీకరించడానికి సిద్ధపడతాడు. తన ప్రొటెక్షన్ కోసం అని పేరు చెప్పుకోవచ్చు, లేదా తనకున్న బలాన్ని చూపించుకోవడం అని పేరు చెప్పుకోవచ్చు. బలహీనమైన వాడి మీద బలం ఉన్నవాడు తన యొక్క బలాన్ని ప్రయోగించడానికి ప్రయత్నం చేసి అణిచే ప్రయత్నం చేస్తే నీకంటే బలవంతుడు ఉండడా? వాడు నిన్ను అణచడానికి ప్రయత్నం చెయ్యలేడా? నీకు కావలసిన ఆలోచన ఏమని ఉండాలి? నాకంటే బలహీనులైన వారికి నేను రక్షణ కల్పించాలనే ఆలోచనతో ఉండాలి. కానీ ఇప్పుడు వస్తున్న సినిమాల్లో చూపిస్తున్నది ఏమిటి అంటే, నా బలంతో నేను ఎంతవరకు నా సామ్రాజ్యాన్ని విస్తరించుకోగలుగుతాను. అది డ్రగ్స్ సామ్రాజ్యమే కావచ్చు, లేకపోతే నేరస్తుల సామ్రాజ్యమే కావచ్చు, ఏదైనా కావచ్చు. ఈ విస్తరించడము అనే కోరిక ప్రతి వ్యక్తిలోనూ సహజంగానే ఉంటుంది. కారణం ఏమిటి అంటే తన విజ్ఞానాన్ని పెంచుకోవడము అనే లక్షణము కాంతి యొక్క లక్షణం రెండు ఒకటే. కాంతి ఎంతవరకు ఆటంకాలు లేకుండా ఉంటే అంతవరకు ఆ కాంతి యొక్క ప్రసారం జరుగుతూనే ఉంటుంది.
అవును.
ఇది కాంతిని జ్ఞానంతో పోలుస్తారు భారతీయమైన సంప్రదాయంలో, భగవంతునిగా పోలుస్తారు. అది వ్యక్తిలో విస్తరించడం అనే సహజ లక్షణాన్ని ఇస్తోంది. ఈ సహజ లక్షణమైన దాన్ని విజ్ఞానాన్ని పెంచుకోవడం కోసంతో పాటుగా భగవంతుని యొక్క తత్వంగా తాను అందరినీ రక్షించడం కోసం ఉన్నాను అనే లక్షణం పక్కన పెట్టి అందరినీ నియంత్రించడం కోసం ఉన్నా అనే ఆలోచన ప్రేరేపించడమే ప్రస్తుతం ఉన్న ఈ
ఓటీటీ.
సినిమాలు కావచ్చు, సీరియళ్ళు కావచ్చు, ఆ సిరీస్ కావచ్చు, ఏమైనా కావచ్చు. ఎంతవరకు జ్ఞానం పిల్లలకు అవసరమో, పిల్లలే కాదండి పెద్దవాళ్ళైనా సరే, తనకు ఏదైనా ఒక కష్టం కలిగింది నియంత్రించలేకపోతున్నాడు అన్నప్పుడు హీరో ఏం చేస్తాడు అంటే విలన్ని చంపేస్తాడు. చంపడమా కావాల్సింది, మార్పా కావాల్సింది? ఈ మార్పు కోసం ఒక సినిమా వచ్చింది ఆ మధ్య, నాకు పేరు గుర్తులేదు. ఎదుటివాడిని దండించడం కంటే వాళ్ళు మార్పు తీసుకురావడం అవసరము అనే దృక్పథంతో వచ్చిన సినిమా అది. ఈ మార్పు చాలా అవసరం. ఎంతటి కఠినాత్ముడైనా సరే లోపల ఒక సున్నితమైన కోణం ఉంటుంది. ఆ సున్నితమైన కోణాన్ని ఐడెంటిఫై చేసి వాడి బలహీనతగా గుర్తించి దాన్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసే క్రూరత్వం ఉన్న మనిషిని సమాజం నుంచి దూరంగా ఉంచాలి, సమాజం నుంచి వెలివేయాలి. గతంలో అందరికీ మరణశిక్షలు ఉండేవి కాదండి, దేశ బహిష్కార శిక్షలు కూడా ఉండేవి.
అవును. రాజ్య బహిష్కరణ అని చెప్పి చేసేవారు.
అటువంటివి చేస్తే ఏమవుతోంది అంటే వాడి ప్రభావం ఇంకో నలుగురి మీద పడకుండా ఉంటుంది. వాడిని దండించాల్సిన అవసరం లేదు ప్రతి చిన్నదానికిను. దూరం, సమాజానికి దూరంగా ఉంచితే సరిపోతుంది. మన పిల్లల్ని మనం ప్రొటెక్ట్ చేసుకుందాం అనుకుంటే అమ్మో వాడు ఏ ఏ ఆలోచన కలిగి ఉన్నాడు, పిల్లల్ని ఏమైనా ఎత్తుకుపోతాడేమో అని ఎలాగైతే ప్రొటెక్ట్ చేస్తున్నామో, మనలో ఉన్న ప్రేమ, ఆత్మీయత, సర్వేజనా సుఖినోభవంతు ఇలాంటి సున్నితమైన లక్షణాలని ఎవరు ఎత్తుకుపోతారో అని భయపడేలాగా కాపాడుకుంటూ ఉండవలసిన మనము దీన్ని ఇబ్బంది పెడుతున్న వాళ్ళని ఎలా హింసించాలి అని ఉదాహరణగా చూపించే ఇటువంటి సినిమాలు కానీ సీరియళ్ళు కానీ సమాజానికి హితకరం ఎలా అవుతున్నాయి? దాన్ని ప్రభుత్వం అంగీకరించడానికి చాలా చిన్న ఉదాహరణ అండి.